హాయ్ ఫ్రెండ్స్, కాంపిటేటివ్ పరీక్షల్లో సిలబస్లో కనపడంది అనేక సందర్భాలలో ప్రశ్నల రూపంలో వచ్చే ఒక ఐటెం గురించి నేను మీతో మాట్లాడదలిచాను. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ గ్రూప్ 2లో పాలిటీలో 10వ చాప్టర్గా ఇండియన్ ఛాలెంజెస్ అనే ఐటెం కింద, ఇండియన్ కాన్స్టిట్యూషనల్ ఛాలెంజెస్ అనే ఐటెం కింద కొన్ని ఐటమ్స్ని చేర్చారు ఆ చాప్టర్ కింద. ఏమిటవంటే national integration ఒకటి, రెండోది insurgency, మూడోది inter state disputes, నాలుగోది internal security. ఇలా 4 ఐటమ్స్ని కలిపి కాన్స్టిట్యూషనల్ ఛాలెంజెస్, భారత రాజ్యాంగపరమైన సవాళ్ళు అనే యాంగిల్లో ప్రశ్న ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు దాన్ని మనం ఎలా చదవాలి? కేవలం ఇది tspsc గ్రూప్ 2 సిలబసే కాదు, అన్ని పరీక్షల్లో అనేక సందర్భాల్లో పాలిటీ యాంగిల్లో అడిగే సమాచారం. సో అలాగే గ్రూప్ 1 మెయిన్స్ రాసే అభ్యర్థులకి జనరల్ ఎస్ఏలో కూడా ఈ national integration మీద కానీ, లేకపోతే ఓవరాల్ internal security మీద కానీ ఖచ్చితంగా ప్రశ్న ఉంటుంది. అంటే ఖచ్చితంగా అంటే I mean ఎక్కువ సందర్భాల్లో వచ్చింది. సివిల్ సర్వీసెస్లో ఏకంగా ఒక చాప్టర్ ఇంటర్నేషనల్ రిలేషన్షిప్స్ కింద భారత్ internal security రిలేటెడ్ ఇష్యూగా పేర్కోవడం జరిగింది. అందువల్ల మీరు రాయబోతున్న గ్రూప్ 2 అయినా, గ్రూప్ 1 అయినా, సివిల్ సర్వీస్ అయినా కాన్సెప్ట్ ఓరియంటెడ్లో నేర్చుకోవాల్సినటువంటి ఒక topic national integration. So first of all national integration అంటే ఏమిటి? మీరు సొసైటీలో వివిధ వాదాల కింద, ఇష్యూస్ కింద, అది బోత్ స్టేట్స్ ఆంధ్ర అండ్ తెలంగాణలో కులతత్వం, క్యాస్టిజం, కమ్యూనలిజం, రీజనలిజం ఇలాంటి కొన్ని వివాదాలను చూసాం, చదువుతాం కూడా. ఆ వివాదాల వలన వస్తున్నటువంటి పరిణామం ఏమిటి అంటే భారతదేశంలో అశాంతి ఏర్పడుతుంది. ఆ అశాంతే కాదు, అంతర్గత భద్రత కూడా దెబ్బతింటుంది, internal security. సో ఈ అంతర్గత భద్రతను కాపాడుకుంటూ భారతదేశం ఈరోజు మనం ఎలా అయితే చూస్తున్నామో అలాంటి భారతదేశాన్ని ఎల్లకాలం కొనసాగించడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్ అన్నమాట, ఒక పెద్ద ఛాలెంజ్. సో అందులో భాగంగానే మనకున్న డైవర్సిటీ మరొక యాంగిల్ అన్నమాట ఈ టాపిక్కి. డైవర్సిటీ, ఇంటిగ్రేషన్, వైవిధ్యము, సమగ్రత, సమైక్యత తెలుగులో పదాలు. ఇది చాలా కాన్సెప్చువల్ ఓరియంటెడ్ అవటం వల్ల చాలామంది విద్యార్థులకి బిట్లు దొరకట్లేదు ఏంటబ్బా అని బాధపడుతున్నారు గ్రూప్ 2 వాళ్ళు. నిజానికి బిట్లుగా చదివితే ఈ విభాగంలో మీకు పట్టు రాదు, ఫెయిర్లీ I'm telling, కాన్సెప్ట్గానే చదవాలి. ఓకే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ national integration చదవాలి. అసలు first of all national integration అంటే ఏమిటి?
అసలు భారతదేశానికి national integration అనే సమస్య ఎందుకు వస్తుంది? ఏ కారణంతో భారతదేశానికి national integration అనే సమస్య వస్తుంది? అందులో ప్రధానమైంది డైవర్సిటీ. మన దేశంలో వైవిధ్యత అంటాం, జాతిపరమైన వైవిధ్యత, రేస్ డైవర్సిటీ, భాషాపరమైన వైవిధ్యత, డైవర్సిటీ బేస్డ్ ఆన్ లాంగ్వేజ్, అలాగే కులాల వైవిధ్యత, మతాల వైవిధ్యత, ప్రాంతాల వైవిధ్యత, దాన్ని రీజనలిజం అంటాం, ప్రాంతీయ తత్వము. మీకు యూపీఎస్సి సిలబస్, యూపీఎస్సి ఆదేశాల మేరకు స్టేట్ సిలబస్ల్లో కూడా ఈ సొసైటీ ఇలాంటి national integration, internal security ఎందుకు చేరుస్తున్నారంటే కాబోయే పాలకులుగా వాటిని అర్థం చేసుకోవాలి. సొసైటీ ద్వారా కులతత్వం, మతతత్వం ఇలా నేర్చుకున్నాం కదా, అవి ఎలాంటి దుష్ఫలితాలను కలగజేస్తున్నాయనే అవగాహన మీకు పెరగాలి అనేది ఎగ్జామ్ యొక్క ఆలోచన. దానివల్ల మనం వాటి జోలికి వెళ్లకుండా మన దగ్గర పనిచేసే వాళ్ళని కానీ, మన కుటుంబ సభ్యుల్ని కానీ, మన సమాజాన్ని కూడా ఆ స్థితిలోకి లాగనీయకుండా చూడాలి. ఇందా చెప్పుకున్న కులతత్వం, మతతత్వం, ప్రాంతీయతత్వం, భాషాతత్వం ఇవన్నీ కూడా భారతదేశ సమైక్యతకి సవాళ్లుగా అనేక సందర్భాల్లో వచ్చాయనే చెప్పచ్చు. మరొకటి డైవర్సిటీ తర్వాత రెండోది insurgency. అంటే చిన్న స్థానిక ప్రభుత్వాలను ధిక్కరిస్తూ తమ లక్ష్యాలు నెరవేర్చుకునేందుకు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసేదే ఈ insurgency. ఇన్సర్జెన్సీలో మనకి చాలా రకాలు ఉన్నాయి. ఏమిటంటే మావోయిస్ట్ insurgency అంటే మావోల వల్ల వస్తున్నటువంటి హింసాయుత వాతావరణం. ఈ మావోయిస్టులు ఏమన్నారు? ఇక్కడ భారతదేశంలోని మధ్య భారతదేశం నుంచి నేపాల్, చైనా వరకు రెడ్ కారిడార్ని ఏర్పాటు చేస్తారట. ఆ క్రమంలో వాళ్ళు ఏమన్నా ప్రజాస్వామ్యత ఎన్నికల్లో పాల్గొని చైనాలోనో నేపాల్లోనో కలిపే ప్రయత్నం చేయరట. ఏకంగా ఆయుధాలతో హింసాయుత వాతావరణాన్ని సృష్టించి ఆ ప్రాంతాన్ని క్యాప్చర్ చేయాలని ప్లాన్ చేశారు. సో ఒకప్పుడు నక్సలిజం అనేవాళ్ళం, తర్వాత ఇది మావో insurgency అని అంటాం. ఇది పెద్ద ఛాలెంజ్గా మారింది. ఎందుకంటే మనం ఒకప్పుడు ఉత్తరాంధ్రలో కానీ తెలంగాణలో కానీ నక్సలైట్లు ఎంత విప్లవాత్మకమైన హింసాయుతమైనటువంటి క్రియలు చేశారో, యాక్టివిటీస్ చేపట్టారో మనందరికి గుర్తుంది. సో అలాంటి వాళ్ళు ఈ రెండు రాష్ట్రాలే కాదు, ఛత్తీస్గఢ్, ఒడిషా, ఆ బస్తర్ ఏరియా మీదుగా వెస్ట్ బెంగాల్ నుంచి నేపాల్ మీదుగా చైనా వరకు వాళ్ళ ప్లాన్ ఉంది. దానికి రెడ్ కారిడార్ అని వాళ్ళు పెట్టుకున్నారు. దాన్ని ఎలిమినేట్ చేసేందుకే, అంతర్గత భద్రతను కాపాడేందుకు ఆపరేషన్ గ్రీన్ హంట్ అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేయటమే కాదు, చాలా వరకు టెక్నాలజీని ఉపయోగించి ఈ నక్సల్స్ని ఏరియా అవతల పారేసింది. ఇప్పటికీ బస్తర్ ఏరియాలో ఇంకా వాళ్ళ బలం బలంగానే ఉంది. కాబట్టి నేపాల్లో ఉన్న మావోయిస్టులను కలుపుకుంటూ చైనా మావోయిజంతో ప్రభావితమై భారతదేశ అంతర్గత భద్రతకి, భారతదేశ సమైక్యతకి ఎంత పెద్ద ఛాలెంజ్ ఇసిరారు ఈ మావోయిస్టులు. ఒకే యాంగిల్ అంటే national integration ఛాలెంజ్ డైవర్సిటీ, అందులో ఒక్కొక్క ఐటము, అలాగే ఈ అంతర్గత భద్రత, అవునా కదా? అలా అందులో ఇన్సర్జెన్సీలోనే మరొకటి north east insurgency. So north ఈస్ట్లో రకరకాల తెగలు ఉన్నాయి. ప్రతి తెగకి ఒక ఎథెన్సిటీ, జాతితత్వం అనేది ఉంటుంది. ఆ జాతితత్వం వల్ల వాళ్ళ భాష, వాళ్ళ యొక్క పండగలు, ఆచారాలు, సంప్రదాయాలు, దుస్తుల అలంకరణ అన్నీ కూడా ఇతరులకు నచ్చవు. అందువల్ల వీళ్ళల్లో వీళ్ళు ఆధిపత్యం కొరకు ఆయుధాలను సమకూర్చుకుని దాడులు చేసుకుంటూ ఉంటారు. తాజాగా మణిపూర్లో, అంటే ఇది కారణం వేరు కానీ మణిపూర్లో జరుగుతున్న సంఘటనలు మనం గుర్తు చేసుకోవచ్చు. అసలు నాగాల్యాండ్ వాళ్ళైతే మేము ఈ భారతదేశంలో భాగమే కాదు అంటారు. ఆ నాగాల్యాండ్ వాళ్ళు ఆ స్టేట్ వరకు కాకుండా అస్సోం వరకు ఉన్న భూభాగాలన్నీ గ్రేటర్ నాగాల్యాండ్ అని చెప్పి, ఆ అరుణాచల్ ప్రదేశ్ కొన్ని భూభాగాలను కలిపి ఇదంతా ఒక దేశము అని చెప్పి మన దేశ సమైక్యతకు దెబ్బతీయటమే కాకుండా మన అంతర్గత భద్రతకు కూడా తీవ్ర నష్టాలను తీసుకొస్తున్నారు. కాబట్టి insurgency చదివేటప్పుడు Maoism based insurgency, Naxalism based అంటే దాన్ని మనం, లేదా నార్త్ ఈస్ట్ బేస్డ్ insurgency, మన దేశం ఎంత అస్థిర పరిస్థితుల్లో ఉన్నాయి చూడండి. మనకి మధ్య భారతదేశం నుంచి కింది భాగంలో భాష, కులము, మతము లాంటివి ఇంటిగ్రేషన్కి సవాల్స్ అయితే, ఛాలెంజెస్ అయితే, ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నవి ప్రధానంగా స్వతంత్రం కోరుతూ భారతదేశంలో మేము భాగం కాదు, ఆ ఢిల్లీతో మాకు ఏ సంబంధం లేదు అనే ధోరణితో వ్యవహరించే insurgency ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో మనకు కనపడుతుంది. కొద్దిగా ఆలోచించండి. అలాగే మూడో రకం ఏంటంటే, ఇది కాస్త లోతుగానే తర్వాత చూడొచ్చు, నేను మీరు ఎలా చదవాలో చెప్తున్నాను అంతే. మూడో రకం ఏంటంటే క్రాస్ బోర్డర్, బయట వ్యక్తులు లోపలికి వచ్చి భారతదేశంలోకి వచ్చి భారతదేశంలో వ్యక్తుల్ని రెచ్చగొట్టి వాళ్ళకి ఆయుధ ఆర్థిక సహకారాన్ని ఇచ్చి ఒక అశాంతిని క్రియేట్ చేసే ప్రయత్నం. సో ఆ ప్రయత్నంలోనే మనం జమ్మూ కాశ్మీర్లో చాలా కాలం పాటు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎంత సమస్యలను సృష్టించారో చూసాం. ఓకే, ఆ విధంగా బయట నుంచి వచ్చే శక్తుల వల్ల వచ్చే insurgency వల్ల కూడా మన అంతర్గత భద్రత అనేది దెబ్బతింటుంది. ఆలోచన వస్తుందా అండి? సో ఇవన్నీ ఒక కోణం అయితే, మన national integration మరొక ఛాలెంజ్ ఏంటి అంటే, ఇక్కడ ఇంకో మాట చెప్పాలి. ఖలిస్తాన్ ఉద్యమం అనేది గతంలో ఉండేది. సరే, మనం మన సైన్యం కలిసి ఆ బింద్రన్ వాలేని హత్య చేయడంతో అంతటితో కొంతకాలం తగ్గింది. ఇటీవల కాలంలో మళ్ళా పెరిగింది. ప్రస్తుతం మన ప్రధాని ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఆయన నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఖలిస్తాన్ ప్రభావంతో, ఖలిస్తాన్ ఉద్యమ లక్ష్యాలతో కొంతమంది ఆస్ట్రేలియాలోని హిందూ దేవాలయాల మీద దాడి చేస్తున్నారు, ఇది సరైనది కాదు అని చెప్పి మోడీ గారు అనటం ఈ సందర్భంగా నేతో పేర్కోవలసినటువంటి అంశం. అంటే ఈ ఖలిస్తాన్ కొంతకాలం పంజాబ్ బేస్ ఖలిస్తాన్ కూడా వీళ్ళు మాకు పాకిస్తాన్ లాగా ఒక మా సిక్కులు, మేము హిందువుల్లో భాగం కాదు, భారతదేశంలో భాగం కాదు, ఎప్పుడో 1920s నుంచే మేము ప్రత్యేక జాతి, ప్రత్యేక సంస్కృతి, ప్రత్యేకమైనటువంటి అంశాలు కలిగి ఉన్నాం కాబట్టి మాకు కావాలని అప్పట్లో 1980sలో విపరీతమైన పెద్ద ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో శ్రీమతి ఆపరేషన్ బ్లూ స్టార్ శ్రీమతి ఇందిరాగాంధీ నిర్వహించిన క్రమంలో ఆమెను కాల్చివేయటం, ఆ తర్వాత రాజీవ్ గాంధీ రావటం, ఆ తర్వాత ఢిల్లీలో మీ సిక్కుల మీద దాడి, ఇదంతా భారతదేశపు అస్థిరతకి కారణమైంది. అలాగే మనం చూస్తాం ఆంధ్రప్రదేశ్లో కులతత్వ ఘర్షణలు, తెలంగాణలో మతతత్వ ఘర్షణలు, ఇవన్నీ కూర్చుంటే భారత ప్రజల్ని శాంతియుతంగా ముందుకు తీసుకెళ్లేందుకు మార్గాలు ఏమిటి అని ఎవరైనా ఆలోచించటం సహజమైన విషయం. అదే అంతర్గత భద్రత. అంతర్గత భద్రత చదివేటప్పుడు వాటిలో ఇప్పుడు నేను చెప్పిన రకాలన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా national integration ఛాలెంజ్. ఈ అంతర్గత భద్రతని కాపాడేందుకు ఎటువంటి ఏజెన్సీలు ఉన్నాయి? మీరు మీ కాలంలో నేషనల్ ఎన్ఐఏ అంటాం. ఈ ఎన్ఐఏ ఏర్పాటు, ఎన్ఐఏకి ఇటీవల ఇచ్చిన కొత్త అధికారాలు, ఇలాంటివి కూడా అంతర్గత భద్రత అనే దాంట్లో చూడాలి. అలాగే ఇతర ఏజెన్సీలు చాలా ఉన్నాయి అంతర్గత భద్రతను కాపాడేందుకు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ప్రజాస్వామ్య పద్ధతిలోని inter state disputes అని అంతర్రాష్ట్ర వివాదాలు, ఇది కూడా దేశ సమైక్యతకి అంటే నేషనల్ ఇంటిగ్రేషన్కి పెద్ద సవాల్. ఎందుకంటే మీలో చాలామందికి అసలు ఈ national integration ఎలా చదవాలి అని తెలియక ఇబ్బంది పడుతున్నారు. national integration చదవాలి అంటే భారతదేశం వైవిధ్యత ముందు తెలుసుకోవాలి. ఆ వైవిధ్యతలో భాగంగా క్యాస్టిజం, రీజనలిజం, రిలీజనిజం ఇట్లాంటివన్నీ నేర్చుకోవాలి. ఓకే, దాంతోపాటు ఓకే ఇందాక చెప్పినట్టుగా insurgency, మూడు రకాలైన ఇన్సర్జెన్సీలు, వాటి ఉదాహరణలు, వాటిని తొలగించేందుకు ప్రభుత్వాలు చేపట్టిన ఆపరేషన్స్, ఇవన్నీ కూడా మీకు ఆబ్జెక్టివ్లో అడగటానికి అవకాశం ఉంది. అలాగే సబ్జెక్టివ్లో ఇదంతా మీరు ఇప్పుడు చెప్పేదంతా కలిపి ఒక వ్యాసంగా కూడా రాయటానికి రెడీగా ఉండాలి. ఓకే, ఇందాక నేను పాకిస్తాన్ ఒకటే చెప్పాను, మనకి శ్రీలంక నుంచి కూడా అలాంటి క్రాస్ బోర్డర్ ప్రాబ్లం ఉంది తమిళుల వల్ల. ఓకే, అలాగే పశ్చిమ బెంగాల్లో, అస్సోంలో నేను ఎక్కడో స్టాటిస్టిక్స్ చదివానండి. అప్పట్లో ఈ తూర్పు పాకిస్తాన్ ఏర్పడిన క్రమంలో, అంటే ఇవాటి బంగ్లాదేశ్, కోటి మందికి పైగా ఒకప్పుడు తూర్పు పాకిస్తాన్ అలియాస్ బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు ఈ పశ్చిమ బెంగాల్లోకి, ఇప్పుడు ప్రస్తుత పశ్చిమ బెంగాల్లోకి మరియు ఈశాన్య రాష్ట్రాల్లోకి, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లోకి ప్రవేశించాయట. మరి ఆ కోటి మంది కలిసి స్థానికంగా ఉండే తెగలకి అభద్రతను కలగజేశారు, ఇన్సెక్యూరిటీ. అందువల్ల ఆ తెగల వాళ్ళందరూ మా భాష, మా సంస్కృతి, మా జీవన విధానం అనే ఆ ఎథ్నిసిటీని ఆధారం చేసుకుని ఆయుధపరమైన దాడులు చేసుకుని వేలాది మంది చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. దీనికి తోడు మన సైన్యం జరిపిన దాడుల వల్ల చనిపోయిన వాళ్ళు మళ్ళా వేలాది మంది ఉన్నారు. వెరసి ఇవన్నీ కలిపి మీరే ఆలోచించండి. Suppose if you are the prime minister, ఈ దేశాన్ని ఎలా కాపాడుకోవాలని నువ్వు ఆలోచిస్తే నీకు సమస్యలన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇవన్నీ హింసాయుత సమస్యలు అయితే, హింసాయుతం కాని సమస్యలు కొన్ని ఉన్నాయి, అవి అస్థిరతకు దారితీస్తుంది, ఇన్స్టెబిలిటీ. ఏమిటవంటే అవే అంతర్రాష్ట్ర వివాదాలు. అంటే ఇవి హింసాయుతం ఉండవు, కొన్నిసార్లు హింసగా మారతాయి. ఈ అంతర్రాష్ట్ర వివాదాలను ఎలా చదవాలి? ఒకటి, భూ సరిహద్దు వివాదాలు, బోర్డర్.
సో ఈ భూ సరిహద్దు వివాదాలు ఉన్న రాష్ట్రాలు ఏంటి, ఏ భూభాగాల కోసం తగాదాలు పడుతున్నాయి, మీకు ఎగ్జామ్లో అడగటానికి అవకాశం ఉంది. రెండవది జల వివాదాలు, ప్రాజెక్టుల వారీగా, నదుల వారీగా జల వివాదాలు ఎలా ఉన్నాయి. ఓకే, మూడవది రాజ్యాంగబద్ధంగా కొన్ని రాష్ట్రాలకి ప్రత్యేక అధికారాలు, ప్రత్యేక ప్రావిజన్స్ ఉన్నాయి, స్పెషల్ స్టేటస్ లాంటివి. అవి లేని రాష్ట్రాలు వాటి గురించి కొట్లాడుతున్నాయి. ఇలా ఈ అంతర్రాష్ట్ర వివాదాలు, ఓకే, భూ సరిహద్దులు, జల వివాదాలు మరియు కాన్స్టిట్యూషన్ పరంగా ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక ప్రావిజన్స్. ఏ ఏ రాష్ట్రాల్లో ఈ కాన్స్టిట్యూషన్ ప్రావిజన్స్ ప్రత్యేకంగా ఉన్నాయి? ఆ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ కూడా ఆనాడు సభలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం ప్రత్యేక హోదా కావాలి అని అప్పుడు బాగా అలజడులు లేచినాయి కదా తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్లో ఉన్నప్పుడు. కాబట్టి ఇక్కడ మన దేశంలో ఒక విధంగా చెప్పాలంటే ప్రపంచ పొలిటికల్ ఎక్స్పర్ట్స్ ప్రకారం భారతదేశం ఎప్పుడు టైం బాంబ్ మీద ఉంటుందంట. ఎప్పుడు ఏ మూల ఏది పేలిద్దో తెలియదంట. అందువల్ల భారతదేశ సమైక్యత చాలా వరకు ఇబ్బందుల్లోనే ఉంటుంది. ఆ ఇబ్బందులు ఏమిటి అంటే ఇందాక నేను చెప్పినట్టుగా insurgency ఒకటి, డైవర్సిటీ ఒకటి. ఆ డైవర్సిటీ జాగ్రత్తగా చదవాలండి, అనేక ఉదాహరణలు ఉన్నాయి. అలాగే insurgency జాగ్రత్తగా చదవాలి, అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఓకే, ఆ insurgency లో ఉప రకాలు, సబ్సెట్స్. అలాగే ఈ inter state disputes. Inter state డిస్ప్యూట్స్లో మీరు జాగ్రత్తగా గమనించండి, భూ సరిహద్దు వివాదాలే కాదు, జల వివాదాలే కాదు, కాన్స్టిట్యూషన్ స్పెషల్ కాన్స్టిట్యూషన్ ప్రావిజన్సే కాదు, మీరు గుర్తుపెట్టుకుంటే సమాఖ్య వర్సెస్ ఏకకేంద్ర, తెలుగులో ఇంగ్లీష్లో ఫెడరల్ వర్సెస్ యూనిటరీ అనే చాప్టర్లో కూడా శాసనపరమైన వివాదాలు, పరిపాలనాపరమైన వివాదాలు, ఆర్థికపరమైన వివాదాలు, కేంద్ర రాష్ట్రాలకు మధ్య వచ్చే వివాదాలు, ఆ మూడింటిని కూడా మీరు చదివి పెట్టుకోవాలి. అంటే ఎలాగో అక్కడ సమాఖ్య ఏకకేంద్ర కోసం చదువుతారు కాబట్టి ఇక్కడ లైటర్ వేలో తీసుకుని ఇక్కడ భూ సరిహద్దులు, జల వివాదాలు, ముఖ్యంగా నదుల వారీగా ఏ ఏ రాష్ట్రాలు ఇన్వాల్వ్ అయినాయి, అప్పుడు అంతకీ అసలు జలం అనేది స్టేట్ సబ్జెక్టా లేదా కేంద్ర సబ్జెక్టా, యూనిటరీ లిస్ట్, యూనియన్ లిస్టా, దీన్ని పరిష్కరించేందుకు పార్లమెంటుకు శాసనాలు చేసే అధికారం ఇచ్చిన ఆర్టికల్ 262, అలాగే ఏర్పాటు చేయబడిన ట్రిబ్యునల్ వ్యవస్థ, ఉదాహరణకి Krishna river tribunal, Krishna tribunal, మొదట్లో బచావత్ ట్రిబ్యునల్ అనేవాళ్ళం, ఇప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్, అలాగే గోదావరి ట్రిబ్యునల్, అదే బచావత్ ట్రిబ్యునల్, నర్మదా ట్రిబ్యునల్, ఇట్లా రకరకాల నదుల మీద రకరకాలైనటువంటి ట్రైబ్యునల్స్ ఉన్నాయి. ఆ ట్రైబ్యునల్స్ నిర్మాణం ఏంటి, ఇది కూడా దాంట్లో అంతర్గత పార్టే సుమా. ఆ విధంగా మీరు సబ్జెక్ట్ అనే దాన్ని జాగ్రత్తగా, అందుకే మొదట చెప్పాను ఇది చాలా కాన్సెప్చువల్ సబ్జెక్ట్. బొట్లు బొట్లుగా బిట్లు చదివితే మీకు ఎటువంటి ప్రయోజనం చేకూరదు. ఎప్పుడైనా మీరు సబ్జెక్ట్ నేర్వండి, ప్రశ్నలు ఎలా వచ్చినా మీరు ఆన్సర్ చేసే సామర్థ్యం ఉంటుంది. సబ్జెక్ట్ నేరవకపోతే అంతిమంగా పరీక్షల్లో విఫలమవటం తప్ప మరొకటి ఉండదు. కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన టాపిక్ ఏంటంటే national integration. దానికి సవాళ్లలో ప్రధానమైంది వైవిధ్యత, డైవర్సిటీ, రెండవది insurgency, ఓకే, మూడవది inter state disputes. ఈ మూడింటితో ముడిపడి national integration కారణమయ్యేది internal security, దాంట్లో ఏ ఏ ఏజెన్సీలు ఉంటాయి, ఈ టైప్లో దీన్ని ఓవరాల్ 360 డిగ్రీ యాంగిల్లో చదివితే తప్ప ఈ సబ్జెక్ట్ మీద మీకు కమాండ్ రాదండి. కాబట్టి మీరు ఏదో 4 పుస్తకాలు వేసుకుని అక్కడ ఏవో 4 బిట్లు చదివే బదులు ఇలా సబ్జెక్ట్ నేర్చుకుంటే చాలా ఉపయోగం. దీనికి తోడు మన దేశంలో ఉండే పేదరికం, మన దేశంలో ఉండే నిరుద్యోగం, ఇవి కూడా మన నేషనల్ ఇంటిగ్రేషన్కి ఛాలెంజ్. తాజా ఛాలెంజెస్ ఏంటో తెలుసా అండి? డార్క్ నెట్ అంటే ఇంటర్నెట్ను వినియోగించుకుని మాదక ద్రవ్యాలు, ఆయుధాలు, అమ్మాయిలు ఇలాంటివన్నీ విక్రయించే ఒక ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉంది. దాన్ని dark net is a new challenge for, ఎందుకంటే మన యువతని డ్రగ్గింగ్ చేస్తున్నారు. సో అలాగే మరో కొత్త ఛాలెంజ్ ఏంటి అంటే ఈ డార్క్ నెట్తో పాటు సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా గ్రూపుల్లో భారతదేశానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ భారతదేశ వ్యతిరేకులు ప్రచారం చేస్తూ ఉండటం వల్ల కొన్ని నష్టాలు తీవ్రంగా జరుగుతుంది. అందువల్ల సోషల్ మీడియా తాజా సవాళ్ళు ఇవి ఇంతకుముందు పుస్తకాల్లో కనపడవు. ఈ dark network, okay, particularly dark network దాని ఏమంటారు, డ్రగ్స్ విషయంలో చాలా యాక్టివ్ రోల్ ప్లే చేస్తుంది. భారతదేశంలోకి ఆయుధాల తయారీ విధానాన్ని నేర్పుతుంది, దుర్మార్గం కదా. అలాగే మూడోది మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఇటీవల కాలంలో ఈ భారతదేశానికి అతిపెద్ద సవాలుగా పరిణమించిన అంశాల్లో అంటే ఈ సోషల్ మీడియా, డార్క్ నెట్ కాకుండా ఇంకొకటి ఉందండి, unable to recollect timely, yeah వచ్చింది, ఫేక్ కరెన్సీ. భారతదేశ ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసేందుకు ఫేక్ కరెన్సీని తీసుకొస్తారు. సో దొంగ డబ్బులు తీసుకురావటం. అలాగే ఇంకోటి బ్లాక్ చైన్ టెక్నాలజీస్ను వాడుతూ ఈ క్రిప్టో కరెన్సీల ద్వారా కూడా భారత ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపుతూ ఎప్పుడు ద్రవ్యోల్బణాన్ని పెంచుతారో ఎప్పుడు తగ్గిస్తారో తెలియకుండా, ఎప్పుడు షేర్ మార్కెట్ని కుప్పగొలుస్తారో ఎప్పుడు పెంచుతారో తెలియకుండా ఒక అనిశ్చితమైన వాతావరణాన్ని కలగజేశారు. ఆ విధంగా ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సవాళ్లతో పాటు తాజా సవాళ్ల గురించి కూడా నేర్చుకుంటే మీరు ఖచ్చితంగా పరీక్షకి కావలసిన చదివిన వాళ్ళు అవుతారు. tspsc group 2లో ఈ టాపిక్ 5 మార్కులకు ఉంది, జాగ్రత్త సుమా. అలాగే గ్రూప్ 1 లాంటి చదివేవాళ్ళు నేను చెప్పిన ఈ యాంగిల్స్, డిఫరెంట్ యాంగిల్స్తో జనరల్ ఎస్సే రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇతర పరీక్షల్లో కూడా వీటి మీద ఎప్పుడూ ప్రశ్నలు ఉంటానే ఉంటాయి. అది ఏది పర్టికులర్ సిలబస్ కాకపోవడంతో ఎవరి కాళ్ళు వదిలేస్తుంటారు. బట్ వదలద్దు, ఈ టాపిక్ చదవండి, నేను చెప్పినట్టుగా మీకే అర్థం.